శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుచరణ పాదారవిందాభ్యాం నమః. నిన్నటి మన మహాభారత ప్రస్థానంలో ఆ గంధమాదన పర్వతం మీద అక్కడి నుంచి ఆ ద్రౌపదీదేవి అడిగినటువంటి ఆ పుష్పాలు తీసుకురావడానికి వెళ్ళినటువంటి భీమసేనుడు అక్కడ ఉండేటువంటి ఒక సరస్సులో స్నానం చేసిన తర్వాత అతను బయటకు వచ్చి అలా వెడుతూ ఉంటే అక్కడ ఒక వానర శ్రేష్ఠుడైనటువంటి వాడు, అద్భుతమైన ప్రకాశవంతమైన శరీరం కలిగినటువంటి, బంగారు మేను ఛాయ కలిగినటువంటి, దీర్ఘబాహుడైనటువంటి, దీర్ఘకాయుడైనటువంటి వాడు, అటువంటి వానర పొంగోడొకడు కనిపించాడు. ఆయన దారికి అడ్డంగా కూర్చుని ఇతనికి దారి ఇవ్వకపోతే ఆ భీమసేనుడు ఏమిటయ్యా నాకు దారి ఇవ్వవయ్యా అని అడిగితే, ఎవరవయ్యా నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఇది మనుష్యులు ప్రవేశించేటువంటి ప్రదేశం ఎంత మాత్రమూ కాదు, నీ మేలుగారు చెప్తున్నాను, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పాడు. ఆ మాటలకు ఆయన లొంగలేదు. నేను తప్పనిసరిగా ఇక్కడి నుంచి తిరిగి వెళ్ళవలసిన వాడిని, అయితే నిన్ను దాటే వెళ్ళొచ్చు, కానీ నిన్ను దాటి వెళ్ళడం అనేటువంటి సమంజసం కాదు, లేకపోతే హనుమంతుడు సముద్రాన్ని దాటినట్టుగా దాటేయగలను, కానీ అది శాస్త్రజ్ఞానం తెలిసినటువంటి నాకు తెలుసు ఇది తప్పు అని, అందువల్ల నేను అలా వెళ్ళట్లేదు, కొద్దిగా దారి ఇవ్వు, నేను వెళ్ళిపోతాను అని చెప్పాడు. చెబితే నేను ముసలివాడిని కదలలేకపోతున్నాను, నువ్వే కొద్దిగా పక్కకి తొలగించు, నా పుచ్ఛాన్ని కాస్త పక్కకి తీసి నువ్వు వెళ్ళిపోవయ్యా అన్నాడు. అనేవాడికి ఆ పుచ్ఛాన్ని కదపలేకపోయాడు భీమసేనుడు. అప్పుడు వెంటనే ఎవరవయ్యా నువ్వు, మానవ రూపంలో ఉన్నటువంటి సిద్ధుడు లేకపోతే దేవతాగణానికి సంబంధించిన వాడు అయి ఉంటావు అని ఆయన్ని నేను మాట్లాడినటువంటి మాటలకు క్షమించవయ్యా, నేను గర్వంతో మాట్లాడాను, క్షమించు, నువ్వెవరు అసలు ఏమిటి అది తెలియజేయ నాకు అంటే అప్పుడు ఆయన చెప్పాడు, నేను హనుమంతుడినయ్యా అని తన వృత్తాంతాన్ని అంతటిని కూడా హనుమంతుడు చెప్తున్నాడు ఈ భీమసేనుడికి. ఆ శ్రీరామచంద్రుడు వనవాసానికి రావడము, అక్కడ శ్రీరామచంద్రుని యొక్క భార్యను రావణాసురుడు ఎత్తుకుపోవడము, ఇవన్నీ కూడా చెప్పాడు. చెబుతూ అంటున్నాడు, హృతదార సహభ్రాత్ర పత్నీం మార్గం సరాఘవ దృష్టవాన్ శైలశిఖరే సుగ్రీవం వానరర్షభం. అలా భార్య అపహరింపబడినటువంటి ఆ శ్రీరామచంద్రుడు తన సోదరుడైనటువంటి లక్ష్మణుడితోటి భార్యను అన్వేషిస్తూ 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 అలా వస్తూ ఋష్యమూక పర్వతం మీద ఉన్నటువంటి వానర శ్రేష్ఠుడైనటువంటి సుగ్రీవుణ్ణి చూశాడయ్యా. తేన తస్యాభవత్ సఖ్యం రాఘవస్య మహాత్మనా సహత్వా వాలినం రాజ్యే సుగ్రీవమభిషిక్తవాన్. అప్పుడు అతనితో శ్రీరామచంద్రుడికి, ఆ సుగ్రీవుడితో శ్రీరామచంద్రుడికి అగ్నిసాక్షికంగా మైత్రి కలిగింది.
ఆ స్నేహం కుదరడం కారణంగా వెంటనే ఆ శ్రీరామచంద్రుడు స్నేహితుడికి సహాయం చేయాలి, స్నేహితుడి నుంచి సహాయం పొందాలి. అందువలన వెంటనే తనకి సహాయం చేయడం కోసమని ఆయన వాలిని సంహరించి సుగ్రీవుణ్ణి కిష్కింధ రాజ్యానికి రాజుగా చేశాడు. స రాజ్యం ప్రాప్య సుగ్రీవ సీతాయా పరిమార్గణే వానరాన్ ప్రేషయామాస శతశోధసహస్రశః. ఆ సుగ్రీవుడు రాజ్యాన్ని పొందిన తర్వాత శ్రీరామచంద్రుడి భార్య అయినటువంటి సీతను వెతకడానికి వందల కొద్ది వేల కొద్ది వానరులందరినీ పిలిపించి చలోదికి పంపించాడు. తతో వానరకోటిభిः సహితోహం నరర్షభ సీతాం మార్గం మహాబాహో ప్రయాతో దక్షిణాం దిశం. ఆ తర్వాత ఆ వానర కోటలతో వానర సమూహాలతో కలిసి నేను సీతను అన్వేషిస్తూ దక్షిణ దిక్కుగా బయలుదేరానయ్యా. తత ప్రవృత్తి సీతాయా గృధ్రేణ సుమహాత్మన సంపాతిన సమాఖ్యాత రావణస్య నివేశనే. మహాత్ముడైనటువంటి వృద్ధుడైనటువంటి సంపాతి చెప్పాడు, సీతాదేవి రావణ గృహంలో ఉందయ్యా, నిర్బంధింపబడింది, లంకలోనే ఉంది అని చెప్పాడు. అప్పుడు ఆ చెప్పినటువంటి మాట విని తతోహం కార్యసిద్ధ్యర్థం రామస్య క్లిష్టకర్మణ శతయోజన విస్తీర్ణమర్ణవం సహసా ప్లుత. దాంతో ఆ శ్రీరామచంద్రుడి యొక్క పనిని సాధించాలి అనేటువంటి కోరికతోటి 100 యోజనాల సముద్రాన్ని నేను శీఘ్రంగా ఎగిరి అవతల ఒడ్డైనటువంటి లంకకి చేరానయ్యా. అహం స్వవీర్యాదుత్తీర్య సాగరం మకరాలయం సుతాం జనకరాజస్య సీతాం సురసుతోపమాం దృష్టవాన్ భారత శ్రేష్ఠ రావణస్య నివేశనే సమేత్య తామహం దేవీం వైదేహీం రాఘవ ప్రియాం దగ్ధ్వా లంకామశేషేణ సాక్ష ప్రాకారతోరణాం ప్రత్యాగతశ్చాస్య పునః నామ తత్ర ప్రకాశ్య వై. అప్పుడు నేను ఈ శతయోజన విస్తీర్ణమైనటువంటి ఆ మకరాలయమైనటువంటి భయంకరమైనటువంటి జలచరాలతో కూడినటువంటి ఆ సముద్రాన్ని దాటి, అంతటి సముద్రాన్ని దాటి అక్కడికి లంకలోకి వెళ్ళానయ్యా. వెళ్ళి అక్కడ ఆ లంకలోకి వెళ్ళిన తర్వాత ఆ దివ్యమైనటువంటి సౌందర్యం కలిగినటువంటి సీతాదేవిని ఆ రావణాసురుడి యొక్క లంకలో నేను చూశాను. చూసిన తర్వాత ఆ సీతను అశోకవనంలో కలిశాను. నేను కలిసి ఆమెతోటి ఆ రాముడు పంపగా వచ్చానమ్మా అని అదంతా కూడా ఆమెకి తెలియజేశాను. ఆమె తెలియజేసినటువంటి విషయాలన్నీ కూడా స్వీకరించాను. స్వీకరించి అక్కడ అనేకములైన ప్రాకారాలు, అంతస్తులు, భవనాలు, తోరణ ద్వారాలు కలిగినటువంటి లంకనంతా కూడా తగలబెట్టి రాముడి పేరుని అందరికీ తెలిసేటట్టుగా చేసి తిరిగి వచ్చాను నేను. మద్వాక్యం చావధార్యాసు రామో రాజీవలోచన సబుద్ధిపూర్వం సైన్యస్య బద్ధ్వా సేతుం మహోదధో వృతో వానరకోటిభిః సముత్తీర్ణో మహార్ణవం తతో రామేణ వీరేణ హత్వా తాన్ సర్వరాక్షసాన్ రణేతు రాక్షసగణం రావణం లోకరావణం నిశాచరేంద్రం హత్వా తు సభ్రాతృసుత బాంధవం. నా మాటలు విని ఆ నయనదళాక్షుడైనటువంటి ఆ శ్రీరామచంద్రుడు ఆలోచించి సముద్రం మీద ఆనకట్ట కట్టి ఈ వానర సైన్యంతో కలిసినటువంటి వాడై ఆ అంతటి మహాసముద్రాన్నంతటిని కూడా దాటాడయ్యా. ఆ తర్వాత శ్రీరామచంద్రుడి యుద్ధంలో బంధుమిత్ర పరివార సమేతంగా రాక్షస వీరుల్ని, ఆ లోకకంటకుడైనటువంటి రావణాసురుణ్ణి కూడా హతమార్చాడు. ఈ విధంగా జరిగిన తర్వాత రాజ్యే అభిషిచ్య లంకాయాం రాక్షసేంద్రం విభీషణం ధార్మికం భక్తిమంతం చ భక్తానుగత వత్సలం తత ప్రత్యాహృతా భార్యా నష్టా వేదశ్రుతిర్యథా తయైవ సహిత సాధ్వ్యా పత్న్యా రామో మహాయసాః గత్వా తతో అతిత్వరితః స్వాంపురీం రఘునందనః అధ్యావసత్తతో యాధ్యాం అయోధ్యాం ద్విషతాం ప్రభు తత ప్రతిష్ఠితో రాజ్యే రామో నృపతి సత్తమః. వరం మయా యాచితోసౌ రామో రాజీవలోచనః యావద్ రామకథేయం తే భవేల్లోకేషు శత్రుహం తావజ్జీవేయమిత్యేవం తథాస్వితి చ సోబ్రవీత్. ఆ విధంగా రావణాసురుణ్ణి చంపి ఆ తన యందు భక్తి కలిగినటువంటి తనను ఆశ్రయించినటువంటి ఆ రావణాసురుడి యొక్క సోదరుడైనటువంటి విభీషణుణ్ణి, ధార్మికుడైనటువంటి, అట్లాగే ప్రజలందరికీ కూడా ఎంతో ఇష్టుడైనటువంటి, భక్తుల పట్ల ప్రేమ కలిగినటువంటి ఆ రాముడు ఆ విభీషణుడిని లంకా రాజ్యానికి రాజుగా చేశాడయ్యా. నష్టపోయినటువంటి వేద విద్యలాగా, వేద విద్య పోతే మళ్ళీ అధ్యయనం చేసి సామగ్రిని సంపాదించినట్టుగా ఆ రాముడి చేత తిరిగి తన భార్య తీసుకురాబడింది. సాధ్వి అయినటువంటి సీతతో కలిసి కీర్తిమంతుడైనటువంటి రాముడు వేగంగా అయోధ్యాపురికి తిరిగి వచ్చాడు. పిమ్మట శత్రువులందరినీ కూడా లొంగదీయగలిగినటువంటి రామచంద్రుడు అయోధ్య రాజసింహాసనం మీద ఆసీనుడై అయోధ్యాపురిలో నివసించాడయ్యా. ఆ సమయంలో రాముడిని నేను ఒక్క వరం అడిగాను. మహానుభావ, నీకేం కావాలో కోరుకోని శ్రీరామచంద్రుడు కూడా అన్నాడు. అప్పుడు రాముణ్ణి అడిగాను నేను, నీ కథ లోకంలో శాశ్వతంగా ఉన్నంత వరకు నేను జీవించే వరం ఇవ్వయ్యాను. యావత్ రామకథ ఇయం తే భవే లోకేషు శత్రుహన్ తావజ్జీవేయమిచ్చేవం తథాస్మి సోబ్రవీత్. నేను ఎప్పటివరకైతే నీ రామకథ లోకంలో ప్రచారంలో ఉంటుందో, ఆ శ్రీరామచంద్రుడి కథ ఎంతవరకు అయితే లోకంలో అందరూ చెప్పుకుంటూ ఉంటారో, ఎంతవరకు అందరూ వింటూ ఉంటారో అంతవరకు కూడా నా ప్రాణాలు ఉండేటట్టుగా వరం ఇవ్వయ్యా, నేను జీవించి ఉండాలి అని ఆయన్ని కోరాను. కోరితే ఆయన వెంటనే సంతోషంతో ఆ వరాన్ని నాకు ఇచ్చాడు. సీతా ప్రసాదాచ సదా మామిహస్తం అరిందమా ఉపతిష్టంతి దివ్యాహి భోగా భీమ యథేప్సితాః. అందువలన ఓ భీమసేన, ఆ సీతాదేవి కృప చేత నేను ఇక్కడ నివసిస్తూ స్వేచ్ఛానుసారంగా దివ్య భోగాలను అనుభవిస్తూ హాయిగా ఇక్కడ ఉన్నానయ్యా.
దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ రాజ్యం కారితవాన్ రామ తతస్వభవనం గతః. ఆ రాముడు 11,000 సంవత్సరాలు రాజ్యం చేసి తర్వాత వైకుంఠానికి వెళ్ళిపోయాడు. తదిహ అప్సరసస్తాత గంధర్వాస్త సదా అనఘ తస్య వీర్యస్య చరితం గాయంతో రమయంతి మాం. ఇక్కడ ఈ స్థానంలో అప్సరసలు అంటే గంధర్వులు ఆ రాముని యొక్క గుణగానం చేస్తూ నన్ను ఆనందపరుస్తూ ఉంటారు. అయంచ మార్గో మర్త్యానామగమ్య కురునందన తతోహం వృద్ధవాన్ మార్గం తవేమం దేవసేవితం దర్శయేత్వా శపేద్వాపి మా కశ్చిది భారత దివ్యో దేవపథో హ్యేష నాత్ర గచ్చంతి మానుషాః యదర్థమాగతశ్చాసి అతయేవ సరశ్చ తత్. ఈ మార్గం మనుష్యులకి ప్రవేశించడానికి ఎంత మాత్రం వీలు కాదయ్యా. దేవతలు సంచరించేటువంటి ప్రదేశం ఇది. అందువలన దేవతలు సేవించేటువంటి దారిని నేను అడ్డగించి ఇక్కడ పడుకోవడానికి గల కారణం ఏంటంటే, ఆ దారికి అడ్డంగా ఎవరూ కూడా వెళ్ళకుండా ఉంటారు, వాళ్ళకి ఏ విధమైనటువంటి ఇబ్బంది రాకుండా ఉంటుంది అని ఇక్కడ నేను ఉంటున్నానయ్యా. ఈ మార్గంలో వస్తూ ఉండగా ఎవడూ నిన్ను అడ్డుకోలేదు, శపించలేదు. ఇది దేవతలు సంచరించేటువంటి దారి, మానవులు ఎవ్వరూ కూడా సంచరించలేరు. నువ్వు వెళ్ళాలనుకుంటున్నావు చూసావా, ఏ సరోవరానికైనా వెళ్ళాలనుకుంటున్నావు, అదిగో ఆ సరోవరం ఇదే అని చెప్పాడు. ఇది శ్రీమన్మహాభారతే వనపర్వణి తీర్థయాత్రా పర్వణి లోమస తీర్థయాత్రాయాం హనుమద్భీమ సంవాదే 48 అధిక శతతమోధ్యాయ. ఈ విధంగా శ్రీమన్ మహాభారతంలో వనపర్వంలో తీర్థయాత్రా పర్వం అనే ఉపపర్వంలో లోమస తీర్థయాత్రలో హనుమద్భీమ సంవాదం అనేటువంటి 148వ అధ్యాయం పూర్తయింది. 149వ అధ్యాయంలోకి మనం ప్రవేశించాం. వైశంపాయనుడు ఈ కథలన్నీ కూడా జనమేజయుడికి చెబుతున్నాడు. అలాగే లోమసుడేమోను ధర్మరాజుకు చెబుతున్నాడు. ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఇప్పుడు హనుమంతుడికి భీముడికి మధ్యన జరుగుతోంది సంభాషణ. ఏమముక్తో మహాబాహు భీమసేన ప్రతాపవాన్ ప్రణిపచ్య తత ప్రీత్యా భ్రాతరం హృష్టమానస ఉవాచ శ్లక్ష్ణయా వాచా హనుమంతం కపీశ్వరం మయా ధన్యతరో నాస్తి యదార్యం దృష్టవానహం. ఆ మాటలు వినేటప్పటికీ భీమసేనుడికి మిక్కిలి ఆనందం కలిగింది. అబ్బా, ఎప్పుడో త్రేతాయుగంలో ఉన్నటువంటి నా సోదరుణ్ణి నేను ఇప్పుడు చూడగలిగానే అని అమితమైనటువంటి ఆనందాన్ని పొందేట ఆ భీమసేనుడు. హనుమంతుడు పలికినటువంటి మాటలన్నీ చాలా శ్రద్ధగా విన్నాడు. హృదయం అత్యంత ఆనందభరితమైంది. నమస్కారం చేశాడు. ఆనంద పరవశంతో హనుమంతుడి గురించి మధురంగా మాట్లాడుతూ, అబ్బా నాకంటే ధన్యుడెవడు లేడయ్యా, నీ దర్శనం నాకు కలిగింది, ఎప్పటి వాడవు నువ్వు, నా సోదరుడవు, నా సోదరుడైనటువంటి నిన్ను చూసేటువంటి మహద్భాగ్యం నాకు కలిగింది, కపిశ్రేష్ఠుడు అయ్యా, నువ్వు పూజనీయుడవు, అటువంటి నువ్వు నీ యొక్క దర్శన భాగ్యం అనేటువంటిది నాకు కలిగింది, ఇంతకంటే నాకు జన్మ సార్థక్యమేం లేదయ్యా అని ఆ భీమసేనుడు ఆయనకి సాష్టాంగం ప్రణామం చేశాడు.
అనుగ్రహో మే సుమహాన్ తృప్తిశ్చ తవ దర్శన ఏకంతు కృతమిచ్ఛామి త్వయాద్య ప్రియమాత్మనః. నువ్వు నా మీద ఎంతో దయ చూపావయ్యా, నీ దర్శనంతో నాకు చాలా తృప్తి కూడా కలిగింది. నేను నీ ద్వారా నాకు ఇష్టమైనటువంటి పనిలో ఒకటి పూర్తి చేసుకోవాలనుకుంటున్నానయ్యా అని అడిగాడు. యత్ తే తదాసీత్ ప్లవతః సాగరం మకరాలయం రూపమప్రతిమం వీరా తదిచ్ఛామి నిరీక్షితం. అయితే అందరూ చెప్తూ ఉంటారు, నువ్వు సముద్రాన్ని దాటాలి అని అనుకున్నప్పుడు అక్కడ ఉండేటువంటి అంగదాదులందరూ కూడా నిన్ను స్తుతిస్తూ ఉంటే చాలా అద్భుతమైనటువంటి విక్రమమైనటువంటి నీ రూపం అలా పెరిగిపోతూ చాలా మహా పర్వతంలాగా నువ్వు విజృంభించి నీ ఆకారాన్ని విజృంభించావని చెబుతారు. అందువలన అంతటి గొప్పదైనటువంటి నీ రూపం ఏదైతే ఉందో ఆ సముద్రం దాటాలి అని అనుకున్నప్పుడు నువ్వు పెరిగినటువంటి నీ మహావిక్రమ రూపం ఏదైతే ఉందో దాన్ని చూడాలని ఒక్కసారి నాకు కోరికగా ఉందయ్యా. అందువలన అదొక్కసారి నువ్వు చూపించాలి అని నా ప్రార్థనని భీమసేనుడు ఎంతో వినయంగా అడిగాడు. ఏవం తుష్టో భవిష్యామి శ్రద్ధాస్యామి చ తే వచః ఏవముక్త సతేజస్వి ప్రహస్య హరిరబ్రవీత్. అది చూస్తే కనుక నాకు సంతృప్తి కలుగుతుంది. సంతృప్తి కలగడమే కాదు, అసలు నువ్వు హనుమంతుడు అనేటువంటి నమ్మకం కూడా నాకు ఏర్పడుతుంది. ఎందుకంటే నువ్వు చెప్తున్నావు సరే, నిజంగానే అవ్వచ్చు, అందులో ఏం సందేహం ఏం లేదు, నువ్వు హనుమంతుడివే కాదనట్లేదు. కానీ నీ మాటల మీద ఒక విధమైనటువంటి విశ్వాసం కూడా నాకు కలుగుతుందయ్యా. అందువల్ల నీ యొక్క అద్భుతమైనటువంటి మహా రూపాన్ని చూడాలని నేను అనుకుంటున్నాను అని అంటే అప్పుడు ఆ మాటలు విన్నాడు హనుమంతుడు. విన్న వెంటనే ఓ చిరునవ్వు నవ్వాడు. నవ్వి ఆ భీముడితోటి ఈ విధంగా అంటున్నాడు, న తచ్చక్యం త్వయా ద్రష్టం రూపం నాణ్యేన కేనచిత్ కాలావస్థ తదాహ్యన్యా వర్తతే సా న సాంప్రతం. ఏమయ్యా, నువ్వు ఇప్పుడు చూడాలని కోరుకుంటున్నావు, బాగానే ఉంది, ఆ రోజులు వేరు. తేహినో దివసాగతాః, ఆ రోజులన్నీ కూడా వేరయ్యా. ఆ రోజుల్లో ఆ శ్రీరామచంద్రుడి యొక్క అనుగ్రహంతో నేనున్నాను, ఆ పని వెళ్ళడానికి వెళ్ళాను, ఆ పూర్వరూపం ఏదైతే ఉందో నాది దాన్ని ఇప్పుడు నువ్వు చూడలేవు, ఇతరులు ఎవ్వరూ కూడా చూడలేరు. ఎందుకంటే ఇప్పటి సమయానికి అప్పటి సమయానికి యుగము మారిపోయింది. అది త్రేతాయుగం, ఇది ద్వాపరయుగం. అందువలన ఆ యుగ సమయం కూడా వేరు, చాలా తేడా ఉంటుంది. ప్రతి యుగానికి సమయంలోనూ వాటి శక్తుల్లోనూ అన్ని రకములైనటువంటి తేడాలు కూడా ఉంటూ ఉంటాయి. అందువలన నువ్వు ఆ రూపాన్ని ఇప్పుడు చూడలేవయ్యా అన్నాడు. అన్యకృతయుగే కాలః, ఇంకా చెప్తున్నాడు యుగ యుగానికి కాలంలో తేడాలు చెబుతున్నాడు. అన్యకృతయుగే కాలః త్రేతాయాం ద్వాపరే పరః అయం ప్రధ్వంసన కాలః నాద్యత ద్రూపమస్తి మే భూమిర్నద్యో నగా శైలా సిద్ధా దేవా మహర్షయః కాలం సమనువర్తంతే యథా భావా యుగే యుగే బలవర్ష్మ ప్రభావా హి ప్రహీయంత్యుద్భవంతి చ తదలంబత తద్రూపం ద్రష్టుం కురుకులోద్వహ యుగం సమనువర్తామి కాలో హి దురతిక్రమః. ఈ కృతయుగం సమయం వేరు, త్రేతాయుగంలో ఉండే సమయం వేరు, ద్వాపర యుగంలో ఉండేటువంటి సమయం వేరు. ఇప్పుడు వరుసగా అక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నాము అంటే కొన్ని కొన్ని శక్తులు నశిస్తూ ఉంటాయి, అట్లాగే అధర్మం పెరుగుతూ ఉంటుంది. అందువలన ఇది అన్ని వస్తువులన్నింటినీ కూడా నాశనం చేసే సమయమయ్యా. అందువలన అలాంటి రూపం ఇప్పుడు నాకు రమ్మంటే రాదు. ఎందుకంటే భూమిలోను నదులు, పర్వతాలు, సిద్ధులు, దేవతలు, మహర్షులు కూడా ఆనాడు కాలాన్ని అనుసరించారయ్యా. యుగాన్ని కాలాన్ని అనుసరించి వాళ్ళకి శరీరం ఉంటుంది, అలాగే బలం ఉంటుంది, వయస్సు ఉంటుంది, ప్రభావం ఉంటుంది. ఇవన్నీ కూడా యుగ యుగానికి మారిపోతూ ఉంటాయి. అవి పెరుగుతూ ఉంటాయి, తరుగుతూ ఉంటాయి. ఇవి ఇప్పుడు నువ్వు ఆ రూపం చూడాలని పట్టుపడడం అనేటువంటిది ఎంత మాత్రము ఉచితం కాదు. నేను కూడా యుగధర్మాన్ని అనుసరించాలి. కాలాన్ని అతిక్రమించడం అనేటువంటిది ఎవరి వల్ల కాదయ్యా. కాలోహి దురతిక్రమ, ఈ మాట రామాయణంలోనూ ఉంటుంది. అందువలన కాలాన్ని అతిక్రమించడం అనేటువంటిది ఎవరికైనా సాధ్యం కాదు అని చెప్పాడు. అప్పుడు భీముడు అన్నాడు, యుగ సంఖ్యాం సమాచక్ష్వ ఆచారం చ యుగే యుగే ధర్మ కామార్థ భావం చ కర్మ వీర్యే భవాభవో. అప్పుడు భీముడు అడిగాడు, ఈ యుగాలు ఏమిటయ్యా, యుగయుగానికి సమయం మారిపోతుందంటున్నావు, అసలు ఈ యుగాలు ఎన్ని ఉన్నాయి, వాటి ఆచారాలు ఏమిటి, ఈ ధర్మార్థ కామ తత్వాలు ఏవైతే ఉన్నాయో, శుభాశుభ కర్మలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ప్రభావాలు ఎలా ఉంటాయి, వాటి యొక్క ఉత్పత్తి ఎలా జరుగుతుంది, వాటి యొక్క వినాశం ఎలా జరుగుతుంది, ఇవన్నీ కూడా యుగ యుగానికి ఎలా ఎలా మారుతూ ఉంటాయి, ఈ వివరాలన్నీ కూడా నువ్వు నాకు తెలియజేయవలసింది అని అడిగాడు. అడిగితే అప్పుడు హనుమంతుడు చెబుతున్నాడు, కృతం నామ యుగం తాత యత్ర ధర్మ సనాతనః కృతమేవ న కర్తవ్యం తస్మిన్ కాలే యుగోత్తమే. అన్నిటికంటే మొట్టమొదటి ఏంటయ్యా అంటే కృతయుగం. కృతం అంటే చేయబడినటువంటి యుగం. ఏమిటి చేయబడింది? ధర్మం పరిపూర్ణంగా చేయబడింది అప్పుడు. అందువలన అప్పుడు ధర్మము పరిపూర్ణంగా ఉంటుంది. అంతేకాకుండా కృతయుగం, అది దాని పేరే అది. ఆ యుగంలో ప్రజలు వాళ్ళ వాళ్ళ కర్తవ్యాలన్నీ కూడా చక్కగా ఆచరిస్తారు. అంతేకాని దాంట్లో ఏ విధమైనటువంటి వాళ్ళ పనుల్ని ఆచరించడంలో ఏ విధమైనటువంటి అలక్ష్యం చేయడం అనేటువంటిది అప్పుడు ఉండదు. వాళ్ళు చెయ్యాల్సినటువంటి పనులు ఏమీ మిగిల్చి ఉంచరు.
కృతం చేయబడినటువంటి యుగం అది. అందువలన అంటే వాళ్ళు ఏవైతే చెయ్యాలనుకున్నారో ఆ చేయవలసినటువంటి పనులన్నీ కూడా చేసి వస్తారు తప్ప ఆ పనుల్లో ఏమీ మిగలదు అది. దానికి అందువల్లనే కృతయుగం అని పేరు వచ్చిందయ్యా. న తత్ర ధర్మాః సీదంతి క్షీయంతి న చ వై ప్రజాః తత కృతయుగం నామ కాలేన గుణతాం గతం. అంతేకాకుండా ఆ యుగంలో ధర్మాలు క్షీణించడం అంటే ఉండదు, ఎందుకంటే ధర్మం పరిపూర్ణంగా ఉంటుంది. అలాగే ధర్మాలు క్షీణించడం అంటే ఎప్పుడు కూడా పిల్లలు తల్లిదండ్రులు ఉండగా పిల్లలు చనిపోవడం అనేటువంటిది ఆ యుగంలో ఉండదు. అలాగే కొంతకాలం అయ్యేటప్పటికి ఆ యుగంలో ప్రాధాన్యత మెల్లగా తగ్గుతూ ఉంటుంది. దేవదానవ గంధర్వ యక్ష రాక్షస పన్నగా నాసన్ కృతయుగే తాత తదా నక్రయ విక్రయ. అలాగే దేవతలు, దానవులు, గంధర్వులు, యక్షులు, రాక్షసులు, నాగులు అంటూ రకరకాలైనటువంటి జాతులున్న వీళ్ళ మధ్య పరస్పరము ఏ విధమైనటువంటి భేదభావము ఆ యుగంలో లేదు. అందరూ కూడా కలిసిమెలిసి హాయిగా ఆనందంగానే ఉండేవారు తప్ప ఒకరికి ఒకరికి పొరపచ్చాలు కానీ ఒకరికొకళ్ళు బాధపడడం కానీ మరొకటి కానీ అనేటువంటివి ఎంత మాత్రము లేనటువంటి యుగం అది. ఎవరికి ఏ విధమైనటువంటి భేదభావము లేదు. అలాగే క్రయ విక్రయాలు లేవు. ముఖ్యంగా క్రయ విక్రయాలు అంటే ఏది అమ్మడం కానీ కొనుక్కోవడం కానీ ఆ పద్ధతి ఏముండదు. అది అందరిది, ప్రతి వస్తువు అందరిది. హాయిగా ఏది కావాలంటే అది తీసుకోవడము, తన దగ్గర ఏది ఉంటే అది ఇవ్వడము, అంతే తప్ప కావాల్సింది తీసుకోవడము, తన దగ్గర ఉన్నటువంటిది ఇవ్వడము అనేటువంటిదే తప్ప అమ్మడం కొనుక్కోవడం ఈ వ్యవహారం అనేటువంటిది కృతయుగంలో లేదయ్యా. నసామరుగ్యజుర్వర్ణాః క్రియా నాసీచ్చ మానవి అభిధ్యాయ ఫలం తత్ర ధర్మ సన్యాస ఏవ చ. అలాగే అక్కడ ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము వీటి యొక్క మంత్ర అక్షరాల్లో విభాగం కూడా అప్పుడు లేదు. అంటే అన్నీ కూడా ఆ వేదములన్నీ కూడా కలిసే ఉన్నాయి అప్పుడు, అంత విభాగం లేదు. వ్యవసాయాదులు కూడా అప్పుడు లేవు. అలాగే చింతన ధ్యానము చేతనే అందరికీ ఆ ఫలం వచ్చేది. కేవలం చింతన అంటే ఆలోచించడమే, నాకు ఇది కావాలి అని ఆలోచించి ధ్యానం చేసుకుంటే అది వాడికి వచ్చేది. అంతేకాని దానికోసం ఏదో పని చెయ్యాలి అనేటువంటి పద్ధతి ఏమీ ఉండేది కాదు. సత్యయుగంలో ఒకే ధర్మం అనేటువంటిది ప్రధానంగా ఉండేది. అదేంటయ్యా అంటే త్యాగం, సన్యాసం. ఏదైనా తన దగ్గర ఉన్నదాన్ని త్యాగం చేయడం అనేటువంటిది అక్కడ ప్రధానమైన ధర్మంగా ఉండేది. న తస్మిన్ యుగ సంసర్గే వ్యాధయో నేంద్రియక్షయ నాసూయ నాపి రుహితం న దర్పో నాపి వైకృతం. ఆ యుగంలో ఎవరికి అనారోగ్యాలు లేవు. జ్వరం కానీ, లేకపోతే మరొకటి కానీ, ఇంద్రియనాశనం కానీ, లేకపోతే అసూయ కానీ, దుఃఖం కానీ, దుఃఖం వల్ల వచ్చేటువంటి ఏడుపులు కానీ, గర్వం కానీ, వికారం కానీ, ఇలాంటివి ఏవి కూడా ఆ యుగంలో లేవు.
అలాగే న విగ్రహ కుతస్తంద్రి న ద్వేషో నచ పైశునం న భయం నాపి సంతాపో నచేర్ష్యా నచ మత్సరః. అలాగే యుద్ధాలు, సోమరితనం, ద్వేషం, ఇతరుల మీద చాడీలు చెబుతూ ఉండడం, భయం, దుఃఖం, ఈర్ష్య, పరోత్కర్ష చూడలేకపోవడం, ఇతరులను చూసి అసూయపడుతూ ఉండడం, ఇలాంటివి ఏమీ కూడా ఆ యుగంలో లేవయ్యా. తత పరమకం బ్రహ్మ సాగతిర్యోగినాం పరా ఆత్మాచ సర్వభూతానాం శుక్లో నారాయణస్తథా. అలాగే యోగులకందరికీ కూడా ఆశ్రయము శ్రేష్టమైనటువంటి బ్రహ్మస్వరూపుడు, సర్వ ప్రాణులలోనూ కూడా అంతరాత్మ అయినటువంటి నారాయణుడు శుక్లవర్ణంతో ఆ యుగంలో ప్రకాశించాడు. ఎందుకంటే కృతత్రేత ద్వాపర కలియుగాల్లో క్రమంగా నారాయణుడు రంగులు మార్చుకుంటూ ఉద్భవించాడు. అంటే శుక్లవర్ణంలో కృతయుగంలో, రక్తవర్ణంలో ద్వాపరంలో, అదే త్రేతాయుగంలో, అలాగే పీతవర్ణంలో ద్వాపరంలో, కలియుగంలో కృష్ణవర్ణంలోనూ నారాయణుడు ఉంటాడు అని నీలకంఠి అని వ్యాఖ్యానం చెబుతుంది మనకు. అందువలన అంటే క్రమంగా ఆ నారాయణుడు ఈ విధంగా తన యొక్క వర్ణాల్ని మార్చుకుంటూ ఉన్నాడు. అందువలన శుక్లవర్ణంతో ఆ కృతయుగంలో ఆయన ప్రకాశించాడు అనమాట. బ్రాహ్మణా క్షత్రియా వైశ్యా శూద్రాశ్చ కృతలక్షణా కృతే యుగే సమభవన్ స్వకర్మ నిరత ప్రజా. అలాగే బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు స్వభావ సిద్ధమైనటువంటి శుభలక్షణాలన్నీ కూడా కలిగి ఉన్నారు. ఈ యుగంలో ప్రతి వాళ్ళు కూడా తమ తమ కర్తవ్యాలని నిర్వహించడంలో తత్పరులై ఉన్నారు. ఈ విధంగా కృతయుగమంతా కూడా ధర్మ ప్రధానంగా ఉందయ్యా. ఏ విధంగానూ ధర్మము పరిపూర్ణంగా ఉంది తప్ప ఏ విధంగానూ ధర్మం తప్పడం అనేటువంటిది లేదు. అటువంటి పద్ధతిలో కృతయుగంలో అందరూ కూడా ఉంటూ ఉండేవారు అంటూ ఆ యుగ ధర్మాలు భీమసేనుడు జరుగుతుంటే కృతయుగం నుంచి ఆ జరుగుతున్నటువంటి ఆ ధర్మాలన్నీ కూడా ఆయన హనుమంతుడు భీముడికి ఉపదేశం చేస్తున్నాడని తెలియజేస్తూ స్వస్తి.